రెండు వర్గాలు అంటే ఆడు నువ్వు వేసినా వేయకపోయినా సరే నువ్వు సరిగ్గా చేసినా చేయకపోయినా ఆడు ఆడి పార్టీకి మళ్ళీ కితాపిస్తుంటాడు పార్టీకి మా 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 పెద్ద ఆయన భలే ఉందండి పల్లెల్లో పల్లెల్లో అలా ఉంది కాబట్టి నేను ఇప్పుడు మీకు నిజం చెప్పడానికి వచ్చాను నేను మీరు ఆలోచించుకొని మీ భూమి దాకా వచ్చిన విషయం ఇది దాటిందంటే మీ బతుకు బంగాళాఖాతమే దయచేసి అర్థం చేసుకొని మన పుల్లారావు గారిని అలాగే సోదరుడు రావు కృష్ణదేవరాయలు గారిని అఖండమైన జార్థితో గెలిపించండి చూసారా మీరు మనం ఎంత మనం ఎంత ఎదవ మరీ అంత యదల్లా కనపడుతున్నామా ఎవరు లేరా వైసీపీకి ఇక్కడ ఎవరు అభ్యర్థి దొరకలేరా ఒక గుంటూరు నుంచి అక్కడ నెల్లూరు నుంచి వచ్చాడు ఇంకొక అతను గతంలో ఎవరా లేదా బ్రో జగన్ బ్రో ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదు ఆపత్తరమే కాబట్టి బ్రో అనొచ్చు మిమ్మల్ని జగన్ బ్రో కాదు మీకు మా లోకల్లో ఎవరు దొరకలేదా చాలా మంది ఉన్నారు గురు రాజశేఖర్ గారు ఉన్నారు లేదంటే అవతల ఇంకా చాలా మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఇవ్వచ్చు కదా లోకల్లో వాళ్ళకి ఎక్కడ నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఆయన మాట్లాడితే దిగిందా లేదా ఎందుకు వచ్చారు గుర్తుపెట్టుకోండి అందరూ అది అమ్మా అక్కడ అక్కడ అనేసి మెడ్రాస్ జంప్ వేసి ఇస్తాల్సి ఇక్కడ ఉండవు ఇక్కడ కథ వేరే ఉంటుంది సో కాబట్టి అన్నీ కాదు లోకల్లోళ్ళు దయచేసి అర్థం చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి అభ్యర్థుల్ని నిర్ణయించుకొని ఇద్దరే ఇక్కడ మీకు ఎలక్షన్లో మీకు గుర్తు రావాల్సింది చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారు జగన్మోహన్ గారు వీళ్ళిద్దరు ఎవరికి వేస్తారో ఆలోచించుకోండి మన పెద్దపాటి పుల్లారావు గారు అంటే డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అంటే కృష్ణదేవరాయలు అంటే డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అంటే దయచేసి ఈ ఎలక్షన్ జీవన్ మరణ సమస్య బతకాలని మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మీరు కోరుకుంటే సరైన నిర్ణయం తీసుకోండి థ్యాంక్ యూ మీ అందరికీ వందనాలు ఈ నెల మే పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన